Hi, hello, నమస్తే, welcome to our channel. ఈరోజు Bigg Boss season nine fifty eighth day review ఒకసారి చూద్దాం. బిఫోర్ that నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ thank you so much. మీరు చూపిస్తున్న ఆదరణ చాలా ప్రెషియస్. అండ్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ నన్ను ఫాలో అవ్వండి. అలాగే ఏవైనా సజెషన్స్ ఉంటే కామెంట్ బాక్స్లో తెలియజేయండి please. And B B fifty eighth day review చూద్దాం ఒకసారి. అండ్ ఎవరైతే బిగ్ బాస్ హౌస్లో మిగతా కంటెస్టెంట్స్ ఉన్నారో మాధురి ఎలిమినేషన్ తర్వాత వాళ్ళందరికీ కూడా కంటెండర్షిప్ కోసం టాస్క్లు ఇవ్వడం జరిగింది. ఒక్కొక్కరికి ఒక్కొక్క సీక్రెట్ టాస్క్ అనేది ఇచ్చారు Bigg Boss. And secret task అనేది ఎవరు రివీల్ చేయకూడదు. అలాగే సుమన్ శెట్టి, దివ్య వీళ్ళిద్దరికీ కలిపి ఒకటి సీక్రెట్ టాస్క్ ఇవ్వడం జరిగింది బిగ్ బాస్. అదేంటంటే ఎవరైనా వాళ్ళ ప్లేస్లో కూర్చున్నప్పుడు, చైర్స్లో కూర్చున్నప్పుడు వాళ్ళని ఏదో ఒకటి చేసి వాళ్ళ ప్లేస్లో నుంచి లేపేసి వాళ్ళ ప్లేస్ని వీళ్ళు రీప్లేస్ చేయాలని చెప్పి బిగ్ బాస్ సీక్రెట్ టాస్క్ ఇవ్వడం జరిగింది. అండ్ వాళ్ళిద్దరు సుమన్ శెట్టి అండ్ దివ్య ఈ సీక్రెట్ టాస్క్ని అయితే ఫాలో అవుతున్నారు. అండ్ ఆ తర్వాత భరణికి ఒకటి ఒక సీక్రెట్ టాస్క్ ఇచ్చారు. అలాగే మిగతా హౌస్ మేట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ ప్రతి ఒక్కరికి మూడు టీం లాగా డివైడ్ చేశారు. అండ్ టీమ్స్ అందరికి కూడా టీ షర్ట్స్ అనేవి ఉన్నాయి. పింక్ టీ షర్ట్ ఒక టీం, అలాగే బ్లూ కలర్ టీ షర్ట్స్ రెండో team and orange colour T shirts. ఈ మూడు టీంలు బిగ్ బాస్ డివైడ్ చేయడం జరిగింది. ఈ మూడు టీంల వాళ్ళకు కూడా అందరూ కలిసి సీక్రెట్ టాస్క్ అనేది ఆడడం జరిగింది. అండ్ అలాగే ఒకరి మీద ఒకరు నన్ను నామినేట్ చేయొద్దు, మిమ్మల్ని నామినేట్ చేయండి నేను అన్నట్టు ఇద్దరిద్దరు కంటెండర్షిప్లో ఉన్న వాళ్ళందరూ కూడా వాళ్ళ వాళ్ళ పాయింట్స్, నెగిటివ్ పాయింట్స్ ఏమున్నాయి, ఏం చేంజ్ చేసుకోవాలి అనేది ఈరోజు మాట్లాడుకున్నారు. అలాగే సీక్రెట్ టాస్క్ భరణి గారికి కూడా ఇవ్వడం జరిగింది. అండ్ దివ్య అడిగినప్పుడు సీక్రెట్ టాస్క్ నేను ఎందుకు చెప్తాను, బిగ్ బాస్ నాతో సీక్రెట్గా చెప్పారు, టాస్క్ చేయమని చెప్పారు, సో టాస్క్ నేను ఫాలో అవుతాను అండ్ ఎవరికి షేర్ చేయనని చెప్పి భరణి గట్టిగా చెప్పడం జరిగింది దివ్యతో. ఆ తర్వాత మాధురి ఎలిమినేషన్ తర్వాత కొంచెం గేమ్ అనేది టఫ్గా మారిపోయింది. ఎందుకంటే ఉన్న పార్టిసిపెంట్స్ అందరూ కూడా, హౌస్ మేట్స్ అందరూ కూడా ఎవ్రీ టాస్క్లో సీరియస్గా పాల్గొనే సిచ్యువేషన్. ఎందుకంటే మిగతా కంటెండర్షిప్ టాస్కుల్లో పోటీ అనేది కొంచెం తక్కువగా ఉందని చెప్పాలి. అండ్ ఇప్పుడు సభ్యులు తక్కువగా ఉన్నారు, ఒక్కొక్కరు ఎలిమినేట్ అవుతూ ఉన్నారు వీక్లీ వీక్లీ. సో వాళ్ళ మధ్య పోటీ కూడా బాగా గట్టిగానే ఉందని చెప్పాలి. కంటెండర్ అవ్వడానికి బిగ్ బాస్ ఒక్కొక్కరికి ఫోన్ చేసి మీలో రెబల్ ఎవరు రెబల్ ఎవరు అని చెప్పి బిగ్ బాస్ అడగడం జరిగింది అందరినీ కూడా. అండ్ ఫోన్ మాట్లాడుతున్నప్పుడు ఏం మాట్లాడుతున్నారో బిగ్ బాస్తో ఎవరికి అనుమానం రాకుండా వాళ్ళని పిచ్చి పిచ్చి సైగలు చేయమని చెప్పారు బిగ్ బాస్. అలాగే ఒకవైపు చేయి చూపిస్తూ ఇంకొక వైపు మాట్లాడమన్నట్టు బిగ్ బాస్ అయితే చెప్పడం జరిగింది. ప్రతి ఒక్క పార్టిసిపెంట్కి, ప్రతి ఒక్క హౌస్ మేట్కి బిగ్ బాస్ కాల్ చేసి మీలో రెబల్ ఎవరని అనుకుంటున్నారు, మీరు ఎవరిని ఓడించాలనుకుంటున్నారు, అండ్ హౌస్లో ఎవరు బాగా ఆడాలి అని అనుకుంటున్నారు, ఎవరు బాగా ఆడుతున్నారని అనుకుంటున్నారని ప్రతి ఒక్క కన్ ప్రతి ఒక్క హౌస్ మేట్ను కూడా బిగ్ బాస్ కాల్ చేసి అడగడం జరిగింది. అండ్ అలాగే ప్రతి ఒక్కరు కూడా బిగ్ బాస్ కాల్కి ఆన్సర్ చేశారు, అలాగే ఫాలో అవుతున్నారు. అండ్ ఈ రోజు మొత్తం అయితే సీక్రెట్ టాస్క్లోనే ఉన్నారు. సుమన్ శెట్టి అయితే బాగా గట్టిగా ప్రయత్నిస్తున్నాడని చెప్పాలి. దివ్య అండ్ సుమన్ శెట్టి ఇద్దరు కలిసి సీక్రెట్ టాస్క్ని అయితే ప్లాన్ చేశారు. అండ్ వాళ్ళ దగ్గర ఉన్న వస్తువులు దొంగిలించడం కానీ, వాళ్ళు నిద్రపోయిన తర్వాత వాళ్ళ దగ్గర ఉన్న థింగ్స్ దొంగిలించడం, అండ్ వాళ్ళకి ఇచ్చిన పాలు, వాటర్, వాళ్ళ వాటర్ బాటిల్స్ అన్నీ ఖాళీ చేయడం, ఇలాంటివన్నీ చేస్తున్నారు. అంటే ఇది సీక్రెట్ టాస్క్లో భాగమేనని చెప్పి సుమన్ శెట్టి అండ్ దివ్య సీరియస్గా ఆడుతున్నారు నైట్ కూడా వాళ్ళందరూ నిద్రపోయాక. అండ్ ఆ తర్వాత భరణి, తనూజ వీళ్ళందరూ కూడా చాలా సీరియస్గా ఆడుతున్నారు అని చెప్పాలి. అండ్ ఫస్ట్ నుంచి కూడా ఇమ్ము అండ్ తనూజ ఇద్దరు కూడా చాలా గట్టిగా ఆడుతున్నారు ఇద్దరు కూడా. అండ్ భరణి గారు ఒకసారి బయటకు వెళ్ళిపోయి మళ్ళీ ఎంట్రీ ఇచ్చారు. రీ ఎంట్రీ ఇచ్చిన తర్వాత భరణి గారు కూడా బాగా కసితో ఆడుతున్నారు. అండ్ అలాగే నిఖిల్ అండ్ గౌరవ్ గురించి సండే ఎపిసోడ్లో నాగార్జున గారు మాట్లాడడం జరిగింది. మీరిద్దరు ఆడుతున్నారు, మీ దగ్గర ఆడే సత్తా ఉంది, బట్ ఎక్కడా ఎక్కువగా కనిపించట్లేదు మీరు అని బిగ్ నాగార్జున గారు చెప్పడం జరిగింది. సో వీళ్ళిద్దరు కూడా ఆయన చెప్పిన దగ్గర నుంచి కొంచెం ఎక్కువగా పార్టిసిపేట్ చేస్తున్నారు అన్నిట్లో కూడా, అండ్ ఎక్కువగా కనిపిస్తున్నారు, గేమ్ ఆడుతున్నట్టు కూడా అనిపిస్తుంది. అండ్ వీళ్ళే కాకుండా సాయి కూడా టాస్క్లో పాల్గొనడానికి తనూజ సాయిని నామినేట్ చేసిన దగ్గర నుంచి ఆయన టాస్క్లు ఆడడానికి కానీ మిగతా గేమ్స్ ఆడడానికి కానీ ప్రయత్నిస్తున్నాడని చెప్పాలి. అండ్ అలాగే దివ్య కూడా రెబల్గా ఆడుతుంది. దివ్య ఏం తక్కువ తెలియదు, ఆ అమ్మాయి కూడా చాలా రెబల్గా ఆడుతుంది. తనూజ, సంజన ఎందుకు కొంచెం సైలెంట్ అయినట్టు అనిపిస్తుంది, బట్ తనూజాకి చాలా క్లారిటీ ఉంది. హౌస్లో ఏం జరుగుతుంది, తను ఏం చేస్తుంది, మిగతా వాళ్ళు ఏం చేస్తున్నారు అనేది తనూజాకి క్లారిటీ ఉంది. అండ్ ఇమాన్యుయల్ కూడా బాగా చూసి గురి చూసి కొడుతున్నాడు అన్నట్టే ఆడుతున్నాడు. అండ్ మిగతా మిగతా పార్టిసిపెంట్స్, మిగతా హౌస్ మేట్స్ అందరూ కూడా చాలా బాగా ఆడుతున్నారు. అండ్ ప్రతి ఒక్కళ్ళు కూడా సీక్రెట్ టాస్క్ని మెయింటైన్ చేస్తున్నారు ఈ రోజు ఎపిసోడ్లో అయితే. అండ్ రేపటి ఎపిసోడ్లో ఏం జరుగుతుందో వెయిట్ చేసి చూడాలి. మీకు ఈ రోజు ఎపిసోడ్ నచ్చిందా లేదా అనేది కామెంట్ బాక్స్లో తెలియచేయండి. అలాగే ఏవైనా సజెషన్స్ ఉన్నా తప్పకుండా కామెంట్ బాక్స్లో మెసేజ్ చేయండి. Thank you so much.